హాయ్ ఫ్రెండ్స్, సరిగ్గా 54 సంవత్సరాల క్రితం ఇదే రోజున నా జీవితంలో ఒక మరుపురాని మధుర స్మృతి చోటు చేసుకుంది. అదేమిటో చెప్పే ముందు నాదో చిన్న రిక్వెస్ట్. మీరు ఈ వీడియోను పూర్తిగా చూసి నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీరు మొదటిసారిగా నా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి మరిన్ని మంచి వీడియోలు మీ ముందుకు రావడానికి ప్రోత్సహించండి. చేస్తారు కదా? ఇక ఆలస్యం చేయకుండా సబ్జెక్ట్లోకి వెళదాం. తమ్నేల్ చూసారుగా, సగం అర్థం అయ్యే ఉంటుంది. సరిగ్గా 54 సంవత్సరాల క్రితం అంటే 1972 సంవత్సరం ఫిబ్రవరి 19వ తేదీన నా లైఫ్లో ఒక ముఖ్యమైన మధుర స్మృతి చోటు చేసుకుంది. అదేంటంటే, ఆ రోజుల్లో నేను నైట్ కాలేజీలో బీకాం చదువుతూ ఉండేవాడిని. బహుశా మీ అందరికీ తెలిసే ఉంటుంది, మాది రాజమండ్రి దగ్గర ధవళేశ్వరం గ్రామం. నేను సాయంత్రం మా నాన్నగారు ఉద్యోగం నుంచి వచ్చే వరకు స్టూడియో రన్ చేస్తూ సాయంత్రం కాలేజీకి వెళ్ళి చదువుకునేవాడిని. ఒకరోజు ఉదయం 10 గంటలకి మా ఫ్రెండ్ సడన్గా స్టూడియోకి వచ్చి, రాజమండ్రి గురుకులం ఆడిటోరియంలో తహసీల్దార్ గారి అమ్మాయి శతదినోత్సవం జరుగుతోంది, అందులో నటించిన నటీనటులు, సాంకేతిక నిపుణులు అందరూ వస్తున్నారు, ముఖ్య అతిథిగా అక్కినేని నాగేశ్వరరావు కూడా వస్తున్నారని చెప్పాడు. సాధారణంగా మా చుట్టుపక్కల ఏ షూటింగ్ జరిగినా, ఫంక్షన్ జరిగినా తప్పకుండా కెమెరా తీసుకుని వాలిపోవడం నాకు అలవాటు. అంతకుముందే మా రాజమండ్రి ప్రొడ్యూసర్స్ సత్యనారాయణ సూర్యనారాయణ గారు సత్యచిత్ర బ్యానర్ మీద మొదటిసారిగా నిర్మించిన తాసిల్దారు గారి అమ్మాయి సినిమా చూశాను. ఆంధ్రప్రభలో వచ్చిన కావలపాటి విజయలక్ష్మి గారు రచించిన విధి విన్యాసాలు నవల ఆధారంగా కెఎస్ ప్రకాశరావు గారి దర్శకత్వంలో నిర్మించిన ఆ సినిమా అందరినీ ఆకట్టుకుంది. ముఖ్యంగా కథ, అందులో జమున గారితో పాటు అప్పటికే చిన్న చిన్న పాత్రల్లో 70 వరకు సినిమాల్లో నటించినటువంటి శ్రీ శోభన్ బాబు గారు తండ్రి కొడుకుల పాత్రల్లో అద్భుతంగా నటించారు. చాలా రోజుల తర్వాత శాంతినిలయం షూటింగ్ సమయంలో ఆ విషయం ఆయనతో స్వయంగా చెప్పడం జరిగింది. ఆ విశేషాలు మరో వీడియోలో వివరంగా చెప్తాను. మరో విశేషం ఏంటంటే, సురేష్ ప్రొడక్షన్స్ బ్యానర్ మీద కెఎస్ ప్రకాశరావు గారి దర్శకత్వంలోనే భారీ బడ్జెట్తో రంగుల్లో నిర్మించిన ప్రేమనగర్ సినిమా కూడా అదే సమయంలో రిలీజ్ అయి అఖండ విజయం సాధించిన 50వ రోజున ఈ బ్లాక్ అండ్ వైట్ సాదాసీదా సినిమా తాసిల్దారు గారి అమ్మాయి రిలీజ్ అయ్యి ఆ రోజుల్లో 5 కేంద్రాల్లో శతదినోత్సవం జరుపుకోవడం అనేది చాలా గొప్ప విశేషం. మరో విశేషం ఏంటంటే 1971 సంవత్సరంలో అప్పుడే హీరోగా నిలదొక్కుంటున్నాడు శోభన్ బాబు సినిమాలు 16 సినిమాలు రిలీజ్ అవడమే కాకుండా అందులో చెల్లెలు కాపురం, సంపూర్ణ రామాయణం, మానవుడు దానవులు లాంటి 5 సినిమాలు ఘన విజయం సాధించాయి. ఈ విషయం మా ఫ్రెండ్ నాకు చెప్పగానే ఎంతోమంది సినీ ప్రముఖులతో పాటు నేను ఎంతగానో అభిమానించే హీరో అక్కినేని నాగేశ్వరరావు కూడా ముఖ్య అతిథిగా వస్తున్నారని తెలిసి ఈ మంచి అవకాశాన్ని వదులుకోకూడదని చెప్పి వెంటనే ఫ్లాషు కెమెరా రెడీ చేసుకుని బయలుదేరాను. మీ అందరికీ తెలుసుగా, 70వ ప్రాంతంలో బ్లాక్ అండ్ వైట్ మాత్రమే ఉండేది. అది కూడా 120, అంటే కెమెరాలో ఒక రీల్ లోడ్ చేస్తే 12 ఫోటోలు మాత్రమే వస్తాయి. అలాంటిది అప్పుడు మా దగ్గర ఒక రీల్ మాత్రమే ఉంది. సరే, ఏం చేస్తాం, ఇప్పుడు బయటికి వెళ్ళి రీలు కొనే టైము లేదు, అంత డబ్బులు కూడా నా దగ్గర లేవు. ఏమైతే అయిందని ఆ 12 ఫోటోలతో సరిపెట్టుకుందామనే ఉద్దేశంతో వెంటనే మా ఫ్రెండు నేను సైకిల్ మీద రాజమండ్రి గురుకులం ఆడిటోరియానికి బయలుదేరాం. మేము వెళ్ళేసరికి ప్రోగ్రాం స్టార్ట్ అయిపోయింది. గబగబా స్టేజ్ మీకు వెళదామని చూస్తే ఎవరిని పైకి వెళ్ళనివ్వట్లేదు. చివరికి ఎలా అయితేనే నా మెడలో కెమెరా ఉంది కాబట్టి నా ఒక్కడికే పర్మిషన్ ఇచ్చారు. నేను మా ఫ్రెండ్ని కన్విన్స్ చేసి స్టేజ్ ఎక్కేశాను. స్టేజ్ అంతా కళాకారులతో కళకళలాడిపోతుంది. స్టేజ్ మీద నాగేశ్వరరావు గారు, సోమబాబు గారు, రాజ్బాబు, ఇంకా చాలామంది కళాకారులంతా, ఆ సినిమాలో నటించినటువంటి నటీనటులు, కళాకారులంతా కూడా కూర్చుని ఉన్నారు. ఆ సీన్ చూడగానే నాకు ఒళ్ళు పులకరించింది. ఇంకా మంచి అవకాశం దొరికిందని ఎంతో సంతోషంగా ఫోటోలు తీయడం మొదలుపెట్టాను. అప్పటికే ఒక్కొక్కళ్ళు మైక్ దగ్గరికి వచ్చి ఉపన్యాసాలు ఇవ్వడం మొదలుపెట్టారు. నేను కూడా ఫోటోలు తీస్తున్నాను. ఇంతలో స్టేజ్ పక్కన ఒక పక్కగా ఆ రోజుల్లో ప్రముఖ స్టిల్ ఫోటోగ్రాఫర్ జైహింద్ సత్యం గారు కనిపించారు. ఆయన చూడగానే నెమ్మదిగా ఆయన దగ్గరికి వెళ్ళాను. వెళ్ళి నమస్కారం చేశాను. ఆయన ప్రతి నమస్కారం చేసి, నేను నీకు తెలుసా అని అడిగారు. అయ్యో, తెలియపోవడం ఏంటండి, మీరు స్టిల్ ఫోటోగ్రాఫర్ జైహింద్ సత్యం గారు కదా, నాకు బాగా తెలుసు, మీరంటే నాకు చాలా అభిమానం అని పరిచయం చేసుకున్నాను. ఆహా అలాగా అని చెప్పి నా భుజం మీద చేయేసి దగ్గరికి తీసుకున్నారు. అలా ఆయనతో కాసేపు నుంచొని ఫోటోలు తీస్తూ కాలక్షేపం చేస్తున్న సమయంలో ముఖ్య అతిథి అక్కినేని నాగేశ్వరరావు గారు ఉపన్యాసం ఇవ్వడానికి మైక్ దగ్గరికి వచ్చారు. నేను ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన మాట్లాడుతున్నప్పుడు 2-3 యాంగిల్స్లో ఫోటోలు తీశాను.
ఇలా మిగిలిన కళాకారులను కూడా వరుసగా ఫోటోలు తీస్తూ వచ్చాను. ఆ రోజు అక్కినేని నాగేశ్వరరావు చాలా చక్కగా మాట్లాడారు. ముఖ్యంగా అప్పుడే వృద్ధిలోకి వస్తున్నటువంటి శోభన్బాబు గురించి, ఆ సినిమాలో ఆయన నటించిన నటన గురించి వివరంగా వివరంగా చెప్తూ ఆయన రాబోయే తరానికి మంచి హీరో అవుతారని చెప్పేసి ఆశీర్వదించారు. ఆ మాట నాకు ఎంతగానో ఆశ్చర్యపరిచింది. ఆయన ఆశీర్వచనం ఫలించి గొప్ప హీరో అయ్యారు. ఇక రాజ్బాబు గురించి మాట్లాడుతూ సినీ పరిశ్రమలో ఎదగాలంటే క్రమశిక్షణ ఎంతో అవసరం అని ఆయన హెచ్చరించారు. ఆ మాటలు ఇప్పటికీ నాకు గుర్తున్నాయి. అలా అందరూ మాట్లాడుతుంటే రకరకాలుగా ఫోటోలు తీస్తూనే ఉన్నాను. ఇంతలో నా కెమెరాలో 12 ఫోటోలు అయిపోయాయి. అది తెలిస్తే నన్ను స్టేజ్ మీద ఉండనివ్వరేమో అని భయంతో ఫోటోలు తీస్తున్నట్టుగా ఫ్లాష్ వెలిగిస్తూ ఫోటోలు తీస్తున్నట్టుగా నటించడం మొదలుపెట్టాను. ఇది గమనించిన జైహింద్ సత్యం గారు నన్ను పిలిచి, అవును నువ్వు ఇన్ని ఫోటోలు తీస్తున్నావు, నువ్వు అసలు రీల్ మార్చడమే చూడలేదు, నీ కెమెరాలో ఎన్ని ఫోటోలు వస్తాయి ఏంటి అని వ్యంగ్యంగా అడిగారు. అది వినగానే నా గుండె గుబేలుమంది. ఎందుకంటే ఆయన కనిపెట్టేశారు, ఎంతైనా సీనియర్ ఫోటోగ్రాఫర్ కదా. అప్పుడు ఆ మాట వినగానే కంగుతున్న నేను నవ్వుతూ ఆయన ముఖం చూశాను. సరేలే, మరేం పర్వాలేదు, నా పక్కనే ఉండు, నిన్నెవరో దిగిపోమనరు అని ధైర్యం చెప్పి ఆయన దగ్గరగా నుంచోబెట్టుకున్నారు. ఇంతమంది ప్రముఖుల సమక్షంలో ఆ ఫంక్షన్ చివరి వరకు పాల్గొన్న నాకు అదొక అరుదైన అద్భుతమైన అనుభూతి. ఆ సద్దినోత్సవం ఫోటోలు నేను చాలా రోజుల పాటు మా ఫోటో స్టూడియోలో డిస్ప్లేలో పెట్టేవాడిని. ఇదండి ఈ వీడియోలో మీకు నేను చెప్పాలనుకున్న మధుర స్మృతులు. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరో మంచి మధుర స్మృతులతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి. బాయ్. మీ వరప్రసాద్.